అఖండ 2 సినిమా విడుదల తేదీపై చర్చలు మామూలుగా జరగట్లేదిప్పుడు. ఓవైపు కోర్టు ఇష్యూలు, మరోవైపు ఆర్థిక ఇబ్బందులు. వీటన్నిటి నుంచి బయటకు వచ్చి డిసెంబర్ 12నే సినిమాను విడుదల చేయాలని మేకర్స్పై ఒత్తిడి పెరుగుతుంది. లేటైతే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. క్రేజ్ ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవాలనే ప్రెజర్ నిర్మాతలపై బయ్యర్ల నుంచి బాగా వస్తుంది. డిసెంబర్ 5 డేట్ ఎలాగో మిస్ అయిపోయింది. దాంతో వీలైనంత త్వరగా విడుదల చేస్తే మంచిది అనే వాదన డిస్ట్రిబ్యూటర్ల నుంచి బలంగా వినిపిస్తోంది. ప్రస్తుతం బంతి కోర్టులో ఉంది. అక్కడి నుంచి క్లియరెన్స్ వస్తే ఈ వారమే అఖండ 2 విడుదల చేయాలనేది మేకర్స్ ప్లాన్. కానీ అది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే దానికి ఇంకా 4 రోజులు కూడా లేదు. డిసెంబర్ 12న ఆల్రెడీ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన మోగ్లీతో పాటు బన్నీవాసు క్రియేటివ్ వర్క్స్ నుంచి ఈషా, కార్తీ నటించిన అన్నగారు వస్తారు విడుదల కానున్నాయి. ఒకవేళ అఖండ 2 డిసెంబర్ 12న వస్తే వీటిలో కనీసం 2 సినిమాలపై భారీ ప్రభావం తప్పకపోవచ్చు. అది కూడా అఖండ 2 నిర్మాతలు ప్లాన్ చేసుకోవాలి. అన్నీ కుదిరి డిసెంబర్ 12న అఖండ 2ను విడుదల చేద్దామనుకున్న మేకర్స్ ముందు చాలా సవాళ్లున్నాయి. ఈ 3 రోజుల్లోనే ఓవర్సీస్ స్క్రీన్స్ తెచ్చుకోవాలి. ఏపీ, తెలంగాణలో థియేటర్స్ బుక్ చేసుకోవాలి. టికెట్ హైక్స్ కోసం మరోసారి ప్రభుత్వాల దగ్గరికి వెళ్లాలి. ప్రీమియర్స్ ప్లాన్ చేయాలి. వీటన్నిటికీ ఈ టైం సరిపోతుందా? చూద్దాం ఏం జరుగుతోందో.